మత్స్యకారులకు హాని కలిగించే దివీస్ కెమికల్ కంపెనీ పైప్ లైన్ వెంటనే తొలగించాలని మత్స్యకార సంఘం నాయకుడు మేసా అప్పలరాజు డిమాండ్ చేశారు.
kakinada జిల్లాలో దివీస్ కెమికల్ కంపెనీ వేసిన పైప్ లైన్ల వల్ల మత్స్యకారులకు తీరని నష్టం వాటిల్లుతుందని, వెంటనే ఈ పైప్ లైన్లు తొలగించాలని జాతీయ మత్స్యకార సంఘం అధ్యక్షులు మోసా అప్పలరాజు డిమాండ్ చేశారు. సోమవారం కొర్లయ్యపేటలో మత్స్యకార సంఘం నాయకులతో కలిసి జరిగిన విలేకరుల సమావేశంలో అప్పలరాజు మాట్లాడుతూ, దివీస్ కెమికల్ కంపెనీ 5 పైప్ లైన్లను సముద్రంలో కలిపిందని, ఈ పైప్ లైన్ ద్వారా విషపూరిత వ్యర్థాలు సముద్రంలో కలుపుతున్నారని, దీనివల్ల మత్స్య సంపద పూర్తిగా నాశనమవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఉప్పాడ నుండి బంగారయ్యపేట వరకు సముద్ర తీరం అంతా దివీస్ కెమికల్ కంపెనీ వదిలే వ్యర్థ జలాలతో సముద్ర తీర ప్రాంతమంతా కలుషితమవుతుందన్నారు. దీనివల్ల మత్స్య సంపద నాశనమై మత్స్యకారులు ఉపాధి లేక అనేక ఇబ్బందులు పడుతున్నారన్నారు. దివీస్ వేసిన 5 పైప్ లైన్లకు సంబంధిత అధికారులు ఎలాంటి అనుమతులు ఇవ్వలేదని, తక్షణం ఈ పైప్ లైన్లు తొలగించాలని డిమాండ్ చేశారు. పైప్ లైన్ల వల్ల విషపూరిత వ్యర్థ జలాలు భూమిలోకి చేరి గ్రామాల్లో త్రాగే నీరు కూడా కలుషితమవుతుందని అన్నారు. దివీస్ కంపెనీ వల్ల జరిగే నష్టాన్ని ప్రజలకు పాంప్లెట్ల రూపంలో తెలియజేసి వారిలో చైతన్యం కలిగిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జాతీయ మత్స్యకార సంఘం నాయకులు Anandarao, Piradi Srinu, G Srinu, Kavuri Venkatesh, S Anand, Varahalarao, Shankarrao, M Jaggarao, Anakapalli జిల్లా జాతీయ మత్స్యకార సంఘం నూతన ఉపాధ్యక్షురాలు కె చిట్టమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ముఖ్యంగా మా జాతీయ మత్స్యకార సంఘం తరపుని ప్రభుత్వానికి కంపెనీల వల్ల వచ్చే నష్టాన్ని కోసం మేము మాట్లాడదలుచుకున్నాము. నా పేరు మోసా అప్పలరాజు, జాతీయ మత్స్యకార సంఘం ఏపీ స్టేట్ అధ్యక్షుడిని. అలాగే kakinada జిల్లా అధ్యక్షులు స్వామి చొక్క స్వామి, అలాగే వైస్ ప్రెసిడెంట్ శ్రీనివాసు, అలాగే తదితర కమిటీ మెంబర్లు kakinada జిల్లా నుంచి కూడా వచ్చారు. ఎందుకోసం అంటే kakinada జిల్లాలో దివీస్ అనే కంపెనీని పెట్టారు, అది ఆపారు, మళ్ళీ వచ్చింది. ఈరోజు వాళ్ళు 5 పైపు లైన్లు సముద్రంలోకి వేసి ఈ 5 పైపు లైన్ల ద్వారా వస్తున్నటువంటి ఈ విషపూరితమైనటువంటి ఈ కెమికల్ వల్ల మత్స్యకారులకి అటు ఉప్పాడ ఇచ్చుకొని ఇటు బంగారంపేట వరకు కూడా ఈ ఒడుల వల్ల వ్యాపించేటువంటి గాలి వల్ల వ్యాపించేటువంటి పొల్యూషన్ కూడా చాలా నష్టం తెస్తుంది మత్స్యకారులకి. కాబట్టి మేము దీన్ని ఖండిస్తున్నాం. ఈ 5 పైపు లైన్లు ఎలాంటి పర్మిషన్లు ఇవ్వలేదని ఒక కలెక్టర్ గారు అవ్వచ్చు, లోకల్ బాడీ అవ్వచ్చు, మండలంలో ఆఫీసర్లు అవ్వచ్చు, పొలిటీషియన్ వాళ్ళు అవ్వచ్చు, వాళ్ళందరూ కూడా వీళ్ళకి పర్మిషన్లు ఇవ్వలేదనేసి మాకు ఆర్టీఏ ద్వారాగా మాకు రిజల్ట్స్ ఇచ్చారు. అయితే ఇంకోటి, ఈ రిజల్ట్స్లో కొన్ని ఇచ్చారు, విషపూరితమైన వాళ్ళు కొన్ని కెమికల్స్ వాడుతున్నారని పొలిటీషియన్లు మాకు ఇచ్చారు. ఆ కెమికల్లో విషపూరితమైన కెమికల్, ఆ గాలి వాయువు తగిలితేనే మత్స్యక ఆ చుట్టూ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా చాలా రోగాలే కాకుండా హఠాత్తుగా హార్ట్ అటాక్లు ఇలాంటివి కూడా వ్యాపిస్తాయి. అలాంటి వ్యాపించే విషమైనటువంటి కంపెనీల్ని ఎందుకు ఇస్తున్నారో తెలియట్లేదు. దానివల్ల 100 రకాల మత్స్య సంపద నశించిపోతుంది అనేసి మాకు రిపోర్ట్ కూడా ఏయు కాలేజ్ యూనివర్సిటీ వాళ్ళు మాకు ఇవ్వడం జరిగింది. దానివల్ల యాత్రీలు కూడా సర్వనాశనం అయిపోయాయి. అక్కడ 20,000 మంది పని చేసుకున్న పనితీరు కూడా పోయింది. అంతేకాకుండా నీరు, వీళ్ళు కొన్ని లక్షల కిలోల క్యూజు మీటర్ల వాటర్ వాళ్ళు వాడతారు, కానీ కొన్ని వందల లీటర్లు వాడుతున్నాం అన్నట్టుగా వాళ్ళు చూపించి చెప్పారు. అలాగే జల సంపద నశించిపోవడమే కాకుండా ఈ భూగర్భ జలాల్లో వాటర్ కూడా నశించిపోతుంది. ఒక రోజుకి చుట్టుపక్కల ఉన్న ప్రజలకి ఎలాంటి వాటర్, మంచినీళ్ళు కూడా దొరకని పరిస్థితి ఏర్పడుతుంది. అంతేకాకుండా మేము అందుకోసమే అందరినీ, అన్ని వర్గాల వాళ్ళని, అన్ని కులాల వారిని మేము కలుపుకొని అతి త్వరలో దగ్గరలోనే మేము ఒక పాంప్లెట్ తయారు చేయడం జరిగింది. ఈ పాంప్లెట్ ద్వారాగా ప్రజల్లోకి వెళ్తాం. మేము ప్రజల్లోకి వెళ్ళి ప్రజలకు వచ్చినటువంటి నష్టాన్ని మేము తెలియపరుస్తాము. ప్రజల్లోకి వెళ్తూ అన్నీ కూడా మేము లీగల్గానే వెళ్ళడానికి అప్రోచ్ అవుతున్నాము. మేము పోలీస్ పర్మిషన్ కూడా తీసుకోవడానికి మా జాతీయ మత్స్యకార సంఘం ముందుకెళ్తుంది. పోలీస్ పర్మిషన్ తీసుకొని అలాగే వాయిస్ మెసేజ్ ద్వారాగా కానీ ఒక మైసెట్ రేడియోలు పెట్టి అలాగే మేము చేసినటువంటి ఈ పాంప్లెట్లను కూడా ప్రతి ప్రజలకి చేరేటట్టు, మనకు వచ్చే నష్టాన్ని కూడా ప్రతి వ్యక్తికి తెలియజేసేటట్టు మేము ముందుకెళ్తామని తెలియపరుస్తున్నాం. ఆ 5 పైపు లైన్లు దివీస్ వాడు వెనక్కి తీసుకోవాలి. వెనక్కి తీసుకొని ఎడల మేము తప్పనిసరిగా జాతీయ మత్స్యకార సంఘం తరపుని మేము ఈ లీగల్ పోరాటం, లీగల్గా వెళ్ళే పోరాటం కానీ అలాగే ఎన్జిటికి కానీ మేము తెలియపరుస్తూ మేము ఈ లీగల్ పోరాటాన్ని ఆపమని మీ అందరికీ ప్రభుత్వాన్ని తెలియపరుస్తున్నాం. కలెక్టర్ గారు అన్నారు, కలెక్టర్ గారు చెప్తున్నారు, మొన్న ఒక పేపర్లో ఇచ్చారు, ఏండి మేము ఇది మంచినీళ్ళు, ఉప్పు నీరు తీసుకొని మంచినీళ్ళు వాడడానికి, ఉప్పు నీరు తీసుకొని మంచినీళ్ళు వాడడానికి అయితే మంచినీళ్ళు తయారు చేసుకోవడానికి ఎలాంటి పర్మిషన్లు అయినా ఉన్నాయా? ఆ పర్మిషన్ కూడా లేదు.
ఎలాగా 5 పైప్ లైన్లు మీరు వేయించారు? కాకినాడ జిల్లా కలెక్టర్ వారిని కూడా మేము హెచ్చరిస్తున్నాం. ఏంటి మీరందరూ ఏ ఏ ప్రజల్ని, ఈ మత్స్యకార ప్రజల్ని కానీ చుట్టూ ఉన్న ప్రజల్ని కానీ ఏం చేద్దామనే ఉద్దేశంతో మీరు ఇలాంటి ఘోరమైన కెమికల్ ఫ్యాక్టరీలు తీసుకొచ్చి ఈ నష్టాన్ని చేస్తున్నారో మాకు తెలియట్లేదు. కాబట్టి మత్స్యకారుల్లో మేము అవగాహన తెస్తాము. మత్స్యకారులు అందరూ కూడా లీగల్గా అప్రోచ్ అయ్యి ప్రతి కోర్టులోని మేము దీన్ని ఇచ్చేస్తాము. లేదా వేరే పోరాటాలు చేయడానికి కూడా మా జాతీయ మత్స్యకార సంఘం తరఫున రెడీ అవుతున్నాం అనేసి మీ అందరికీ హెచ్చరిస్తూ చెప్తున్నాము.
నా పేరు గంధా శ్రీనివాసరావు అండి. మాది పెరుమలపురము, కాకినాడ జిల్లా. అయితే మా యొక్క మత్స్యకార గ్రామాల్లో ఈ యొక్క అరవిందో ఫార్మా కంపెనీ పెట్టడం వల్ల కానీ, దివీస్ పెట్టడం వల్ల కానీ మత్స్యకారులు తీవ్రంగా నష్టపోతున్నారండి. ఎందుకంటే ఆ సముద్రంలో ఫిషింగ్ చేయడానికి కూడా సముద్రంలో కూడా వెళ్ళకుండా ఆ యొక్క ఆ దారులన్నీ మూసేస్తున్నారండి త్వరలో. అయితే మా వాళ్ళకి ఏం అర్థం కాక ప్రతి ఒక్కరు కూడా రాజకీయంగా కూడా వెనకడుగేస్తూ వారిని మత్స్యకారులు అందరూ కూడా అణగదొక్కుతున్నారు. అదే ఫ్యూచర్లో ఏటకి వెళ్ళాలా వద్దా అని చెప్పేసి వాళ్ళు కూడా గ్రహించలేకపోతున్నారండి. అంటే దానికి అక్కడ మినీ హార్బర్ కానీ లేకపోతే అక్కడ వాళ్ళు వెళ్ళడానికి దారులు కానీ ఏం లేవండి, అవన్నీ కూడా మూసేస్తున్నారు. అయితే ఈ యొక్క కంపెనీల వల్ల తీవ్రమైన నష్టం అండి. అంటే మత్స్యకారు వారు బ్రతుకు భారం అవుతుంది అనమాట. ఎందుకంటే ఫిషింగ్ లేక వాళ్ళు ఏం చేయాలో అర్థం కాదు. మత్స్యకారులందరూ కూడా తీవ్ర నష్టం జరుగుతుంది కాబట్టి ఈ యొక్క కంపెనీలందరూ కూడా తీసేయమని, అయితే అసలు మాకు వద్దని మేము ముందే చెప్పామండి. అయినా సరే ఆ యొక్క ప్రభుత్వాలు కానీ కలెక్టర్ గారు కానీ పట్టించుకోకుండా వాళ్ళు పెట్టడం జరిగింది. అయితే ఈ యొక్క దివీస్ వాళ్ళు కానీ, ఈ యొక్క అరవింద ఫార్మా, లైఫ్ is pharma వల్ల కానీ మా యొక్క గ్రామాల్లో ఆల్రెడీ స్మెల్ వస్తుందండి. రాత్రిపూట అయితే 11 అయ్యేసరికి విపరీతమైన స్మెల్ అనమాట. ఆ స్మెల్కి భరించలేక చాలామంది వాంతులు, ఆ యొక్క నీరసాలు పడిపోయి చాలామంది కూడా ఇబ్బంది పడుతున్నారు. మా వద్దకు ఆల్రెడీ అనేక మంది చెప్పడం జరిగింది. మేము ప్రభుత్వం దృష్టి కూడా తీసుకెళ్ళడం జరిగింది. అయితే ఆ యొక్క విషవాయువులన్నీ కూడా కలుషితం, ఆ యొక్క వాటిని రీసైక్లింగ్ చేసి వాటిని ఎలా పంపుతారో ఏటో మాకు తెలియదండి. వాటిని అర్జెంటుగా ఆ యొక్క కంపెనీలు ఆపాలని మేము కోరుతున్నాము. అలాగే అక్కడ ఉన్న మత్స్యకారుల డిమాండ్లు కూడా తీర్చమని, ఆ యొక్క ఏదైతే డిమాండ్లు పెట్టారో ఆ డిమాండ్ అన్ని కూడా ముందుగా మాకు తీర్చిన తర్వాత ఆ యొక్క కంపెనీలు స్టార్ట్ చేయమని కోరుచున్నామండి.
అందరికీ నమస్కారం అండి. అదే ఇప్పుడు నా పేరు కోనాడు చిట్టమ్మ, కాకినాడ జిల్లా నుండి. మత్స్యకారుల కుటుంబాలు ఎలా నష్టపోతున్నాయి, కారణం ఏంటి, అలాగే రకరకాల కంపెనీలు వచ్చిన వల్ల మనకి ఆరోగ్యం ఎలాగ నశించిపోతుందన్న కార్యక్రమాన్ని మాట్లాడడం జరుగుతుంది. అయితే ఇప్పుడు 75% మత్స్యకారులు విలేజ్లో ఉన్న వాళ్ళకి వస్తున్నాయండి. డెక్కన్ కానీ అరవింద్ కానండి, అలాగే ఇప్పుడు దివేస్ కాని కంపెనీల వల్ల గర్భిణీ స్త్రీలకు ఇబ్బందికరం వస్తుంది. ఆ మనుషులకి అందాన్ని కోల్పోతున్నారు. అలాగే హార్ట్ అటాక్ కానీ, క్యాన్సర్ కానీ, థైరాయిడ్ కానీ ఇలాంటి రకరకాల నీరసాలు, కిడ్నీల ఫాల్ట్ కానీ వస్తున్నాయంటే పెలెక్స్ కానీ ఈ కంపెనీల వల్లే రావడం జరుగుతుందండి. అలాగే మా పూర్వకాలంలో మా మత్స్యకారులకి ఏం జరిగిందంటే మన తల్లిదండ్రులు కానీ తాతలు కానీ సముద్రాన్ని బతక తిరగడం కొరకు చూపించారండి. మీ సముద్రంలోనే మనకుంది మన ఆస్తులు స్థిరాస్తుల నుంచి సముద్రాన్ని మా పిల్లలు పెంచి చూపించడం జరిగిందండి. అలాంటి మత్స్య సంపదని మనకి పాడు చేస్తూ మన కుటుంబాల్ని నశించిపోవడానికి కారణము ఈ రకరకాల కంపెనీల వల్ల ఇబ్బంది పడడం జరుగుతుందండి. ఇప్పుడు కోనపపేట, పెరుమలపురము చూస్తే, మూలపేట ఈ వరకు చూస్తే చాలా మంది గర్భిణీ స్త్రీలు ఆభాసనలు జరుగుతున్నాయండి. అలాగే ఒక ఆరుగురికి మొన్న ఈ మధ్యకాలంలో హార్ట్ అటాక్ రావడం జరిగింది. ముగ్గురు క్యాన్సర్ వచ్చి చనిపోవడం జరిగింది. అంటే సకాలంలో అంటే కొంత వయసు ఉన్న వాళ్ళకి ఈ స్మెల్ పట్టలేదు, అలా ఆరోగ్యం సహకరించట్లేదు కాబట్టి ఈ కెమికల్ వల్ల అలా జరుగుతుందండి. ఇంకా రాబోయే రోజుల్లో ఈ మత్స్యకారులు విలేజ్ల్లో ఉండటానికి లేదు, ఇంకా ఎక్కడికి వెళ్ళిపోవాలి? ఎవరైనా గవర్నమెంట్ అవని, రాష్ట్ర వల్ల అవని, జిల్లా వల్ల అవని, మండల వల్ల అవని, గ్రామ స్థాయి వల్ల అవని, మన గ్రామ అభివృద్ధిగా ఉండి మన జనం అభివృద్ధిగా ఉంటేనే ఎవరైనా రాణించడానికి సరిపోతారు. అలాగే 5 పైపు లైన్లు వేశారు. మత్స్యకారులకి సముద్ర తీరంలో ఉన్న జన సంపద చేపలు ఉండవు. ఉండకపోతే పరిస్థితి ఏంటండి? ఆస్తులు లేవు, భూములు లేవు, ఉద్యోగాలు లేవు మత్స్యకారులకి. సముద్రమే తీరం బతకాలి. ఆ తీరంలో ఉన్న చేపలు చనిపోతే వాళ్ళు ఎలా బ్రతుకుతారు? ఎంత అన్న ఆలోచన మాత్రము మనకి పై అధికారులు తీసుకోవాలని, ఈ కార్యక్రమం మంచి స్పందన తేవాలనేసి అందరూకి కూడుకొని సహాయ సహకారాలు అందించాలని కోరడం జరుగుతుంది.
దివీస్ పైప్ లైన్ వెంటనే, దివీస్ పైప్ లైన్ వెంటనే, దివీస్ పైప్ లైన్ వెంటనే, దివీస్ పైప్ లైన్ వెంటనే, 5 పైపు లైన్లు వెంటనే, 5 పైపు లైన్లు వెంటనే, దివీస్ వేసిన 5 పైపు లైన్లు వెంటనే.